Welcome to bhooloka swargam. ఈరోజు వీడియోలో నేను చనిపోయిన మొక్కలు చిగురించడానికి ఒకటి లిక్విడ్ చేసి ఇచ్చాను కదా, అది ఇచ్చిన తర్వాత జర్బరా చూడండి ఎంత బాగా వస్తుందో. ఇది కాకుండా నేను ఇంకా చాలా మొక్కలకి ఇచ్చాను అనమాట. వాటి అప్డేట్ కూడా నేను ఈ వీడియోలో ఇస్తాను. అయితే వీడియోని స్టార్ట్ చేసే ముందు ఇప్పటివరకు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీకు తెలుస్తాయి. అయితే ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ఇది జర్బరా మొక్క అనమాట. మీకు తెలుసు కదా, డెకరేషన్ puvvulu అంటారు, డెకరేషన్కి యూజ్ చేసే ఫ్లవర్స్ ఉంటాయి కదా, అది మీకు గుర్తుందా? నేను వీడియో చేశాను కదా, చచ్చిపోయే మొక్కను బ్రతికించడానికి అనేసి ఒక లిక్విడ్ చేసి ఇచ్చాను కదా. నా మొక్క ఎండిపోతుంది అనేసి సగం ఎండిపోయిన మొక్కకి నేను ఇచ్చాను కదా. అది ఇచ్చిన తర్వాత చూడండి కొత్తగా చిగుర్లు వస్తున్నాయి. చూడండి ఆకులన్నీ ఎండిపోయాయి, ఇవన్నీ పాత ఆకులు ఎండిపోయాయి, కొత్తగా కింద నుంచి చిగుర్లు వస్తున్నాయి ఈ జర్బెరా మొక్కకి. ఈ మొక్క అదే చూడండి మీరు, ఇంకో కొత్త కొత్త చిగుర్లు ఇంకా పైకి, ఇంకా పెద్ద ఆకులు అవ్వలేదు, అన్నీ కొత్త కొత్త చిగుర్లే కింద ఉన్నాయి, ఇంకో చిన్న చిన్నవి. అయితే ఈ లిక్విడ్ చేసినప్పుడు ఈ ఒక్క మొక్కకే కాకుండా నేను వేరే మొక్కలకు కూడా ఇచ్చాను అనమాట. ఇది స్ట్రాబెర్రీ మొక్క, ఇవి కూడా ఎండిపోయాయి కొన్ని కొన్ని సగం బాగానే ఉన్నాయి కానీ సగం మొక్కలు ఎండిపోయాయి అనమాట. చూడండి మొక్క మొత్తం ఎండిపోయాక కూడా స్ట్రాబెర్రీ మొక్కకి చిగురు వచ్చింది. నాకైతే అస్సలు నమ్మకం లేదు, ఎందుకంటే స్ట్రాబెర్రీ మొక్కకి లోపల క్రౌన్ పార్ట్ ఉంటుంది కదా, అది పోయిందనుకోండి మొక్క బతకదు. కానీ ఇది ఈ మొక్క ఎండిపోయి చాలా రోజులు అయింది, అయినా సరే నేను ఇంకా లిక్విడ్ ఉంది కదా అనేసి ఇచ్చాను. చూడండి చిగురు ఎంత బాగా వచ్చిందో. ఇదైతే నిజంగా చాలా బాగా పనిచేసింది. నిజంగా స్ట్రాబెర్రీ మొక్క ఇది చచ్చిపోయి టూ త్రీ వీక్స్ అయింది, కనీసం ఒక్క పచ్చాకు కూడా లేదు. నేను దీనికి లిక్విడ్ వేసేసరికి మొత్తం ఇలా ఎండిపోయి ఉన్న దానికే సరే ఉంది కదా అనేసి దీనికి కూడా వేసాను. చూసారా చిన్న చిన్న చిగుర్లు వచ్చేస్తున్నాయి దీనికి కూడా. అండ్ నేను ఈ స్ట్రాబెర్రీ మొక్కతో పాటు గులాబీ మొక్క కూడా ఇచ్చాను. చూసారా గులాబీ మొక్క ఒక్కొక్కసారి ఇలా ఎండిపోతుంది కదా, ఇది కూడా అలానే ఎండిపోయింది. చూడండి చిగుర్లు వచ్చేస్తున్నాయి దీనికి కూడా. ఎండిపోయిన ఇంకో ఎండిపోయిన ఆకులు కూడా ఉన్నాయి, కానీ జాయి జాయిగా అన్ని చిగుర్లు వచ్చేస్తున్నాయి, కొత్త కొత్త చిగుర్లు. మీరే చూడండి. ఈ మొక్క కూడా చాలా బాగా రికవర్ అయి అయింది. ఇంక చచ్చిపోతుందేమో అనుకున్నాను, మామూలుగా గులాబీ ఒక్కసారి ఏమన్నా అయిందంటే పోతుంది, కానీ ఇది కూడా బాగా రికవర్ అయింది. మొత్తం మొక్క అంతా ఇలానే చిగుర్లు వచ్చేసాయి. అసలు మీరే చూడండి ఒక్క ఆకు కూడా లేదు దీనికి. మొత్తం అన్నీ ఎండిపోయి రాలిపోయాయి అన్నమాట ఆకులు. కొన్ని కొమ్మలు కూడా ఎండిపోతే కట్ చేశాను చూడండి మీరు, అక్కడక్కడ ఎండిపోయిన కొమ్మలు కూడా ఉంటాయి. మళ్ళీ ఇవన్నీ చిగురించేసాయి. ఇదైతే లిక్విడ్ చాలా బాగా పనిచేసింది. ఈ మొక్కలకి నేను ఇచ్చిన లిక్విడ్ ఎలా చేశాను అనేసి వీడియో చేశాను, దాని లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి.
అయితే ఈ లిక్విడ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుంది. దాంతోపాటు మీరు కూడా తయారు చేసేటప్పుడు ఇది పనిచేస్తుందా లేదా, ఇది నిజంగా పనిచేస్తుందా, పని చేయట్లేదు అలా సోది చెప్తారు అనేసి అన్నట్టు అనుకోకూడదు. ఇదనే కాదు, ఏదన్నా సరే జరుగుతుందా జరగదా ఇంక అవ్వదులే అనేసి అలా నెగిటివ్ థాట్స్లో పెట్టుకోకూడదు. పెట్టుకుంటే అది అవ్వదు. మనం పాజిటివ్గా అనుకున్నాం అనుకోండి మనకి అవుతుంది అన్నమాట. ఇంక బతకదులే, ఇంకే ఈ మొక్క అయిపోయింది చచ్చిపోయింది అనేసి అనుకుని నేను అలా వదిలేసాను అనుకోండి, అది బతుకుతుందా చెప్పండి? అసలు ఎండిపోయిన మొక్కలకు కూడా నేను చేసి ఇచ్చాను. అండ్ నాకు మైండ్లో కూడా బతుకుతుందనే నేను అనుకున్నాను, ఇంక చచ్చిపోతుంది, ఇంక ఇలా అయిపోయిన మొక్క ఇంకేం బతుకుతుందిలే అనేసి నేను అనుకోలేదు. అంటే ఈ మొక్కలనే కాదు, లైఫ్లో ఏ విషయమన్నా కొంచెం పాజిటివ్గా థింక్ చేస్తే కొంచెం పాసిబిలిటీస్ ఉంటాయన్నమాట. ఈవెన్ భగవద్గీతలో శ్రీకృష్ణుడు కూడా అదే చెప్పారు కదా, యద్భావం తద్భవతి అనేసి. అంటే మనం ఏదైతే తలుస్తామో అదే మనకి జరుగుతుంది. సో మీ మొక్క ఏదన్నా ఇలానే అయిందనుకోండి, అట్లీస్ట్ పాజిటివ్గా అనుకోకపోయినా నెగిటివ్గా మాత్రం అనుకోవద్దు. ఈ ఫర్టిలైజర్ చేసి ఇవ్వండి, పనిచేస్తుంది, కానీ పని చేయదు అనేసి మాత్రం అనుకోవద్దు. ఇప్పుడు నేను మీకు ఏదో అబద్ధం చెప్పేసింది ఏముంది చెప్పండి? ఇప్పుడు మీకు కనిపించే మొక్కలు ఎండిపోయి ఉన్నాయి, వాటిలో కొత్తగా మీకు చిగురులు కనిపిస్తున్నాయి కదా, ఖచ్చితంగా పనిచేస్తుంది, మీరు ట్రై చేయండి. అండ్ చూడండి, నేను ఇందులో ఇవన్నీ కొమ్మలతో పెట్టాను అనమాట. ఇది కాస్మోస్ మొక్క. కాస్మోస్ మొక్క ఇందులో కూడా నేను డాలియాల్ని కొమ్మలతో పెట్టేశాను అనమాట. చూడండి, ప్రతి కొమ్మ బతికేసింది. ఇంకా పిచ్చి మొక్కలు పీకేస్తున్నాను, ఎందుకంటే అసలే నేను కొమ్మల దగ్గర దగ్గర పెట్టేశాను, వాటికి ఎనర్జీ సరిపోద్ది. పిచ్చి మొక్కలు ఇంకా ఎనర్జీని లాగేస్తాయి అనమాట. చూడండి, ఇంకో చిన్న చిన్న కొమ్మలు గుచ్చాను, అవి బతికేసాయి. ఆ పక్కన చూసారా, దాని నుంచి చిగురు కూడా వచ్చేసింది డాలియా. చూసారు కదా, ఎప్పుడు కూడా బతకదు బతకదు అనేసి అనుకోకూడదు. నేను పెట్టిన అన్నీ బతికేసాయి. ఇందులో చూడండి, నేను ఎన్ని కొమ్మలతో పెట్టేశాను. నేను అంతకుముందు కూడా వీడియో చేశాను కదా డాలియాస్, అవి కాకుండా ఇవి కూడా నేను కొమ్మలతో పెట్టాను. నేను ఆ వీడియోలో ఇది చూపించలేదు. అయితే ఇప్పుడు డాలియాల సీజన్ కాబట్టి నేను చాలా వాటిల్లో గుచ్చాను డాలియా కొమ్మల్ని. ఇది కూడా ఒకటి. అయితే నన్ను అడిగారు, నేను గుచ్చినా బతకట్లేదు ఎండిపోతున్నాయి అనేసి అడిగారు కామెంట్స్లో. చూడండి, ఇలా నోట్స్ వరకు గుచ్చాలి. కనుపులు ఉంటాయి కదా, వాటికి గుచ్చితే ఇలా చిగుర్లు వచ్చేస్తాయి. ఇది కూడా పాత కొమ్మలే, ఒక వన్ మంత్ అలా అవుతుంది, అందుకనేసి కొంచెం బాగా చిగుర్లు ఎక్కువ వచ్చాయి. ఇంకా కొమ్మలు గుచ్చాక కొంచెం నీడలో పెట్టాలి, డైరెక్ట్ ఎండలో పెట్టేయకూడదు. ఒకవేళ ఎండ తక్కువగా ఉందనుకోండి, మబ్బులుగా ఉంటే పర్వాలేదు, కానీ ఎండ ఎక్కువ ఉంటే మాత్రం డైరెక్ట్ ఎండలో పెట్టేయకూడదు.
ఒక వారం రోజులు కొంచెం నీడగా ఉంటే సరిపోద్ది. చూసారు ఎంత సన్న సన్న కొమ్మలు గుచ్చినా కింద నుంచి చిగుర్లు వచ్చేసాయి, బ్రతికేస్తాయి. ఒకవేళ మీకు స్టార్టింగ్ అనుకోండి, ఒక ఐదు కొమ్మలు గుచ్చితే కనీసం మూడు కొమ్మలు ఖచ్చితంగా బతుకుతాయి. అండ్ బతకడానికి ఇంకొక ఫ్యాక్టర్ ఏంటంటే, నేను ఆల్రెడీ చెప్పాను కదా, బతకదు బతకదు అనేసి అనుకోకూడదు, బతుకుతుంది అనేసి అనుకోవాలి. లేదంటే అలా గుచ్చి వదిలేయండి, ఏమనుకోవద్దు, పాజిటివ్గా అనుకోవద్దు, నెగిటివ్గా అనుకోవద్దు, అలా వదిలేసేయండి, అవే బతికేస్తాయి. చూసారా ఎన్ని డాలియా మొక్కలు. ఇవి కాకుండా ఇంకా నేను చాలా గుచ్చాను. ఇవన్నీ ఫ్లవర్స్ వచ్చాక అప్పుడు చూపిస్తాను చూడండి, ఒక వనంలా ఉంటుంది, డాలియాల వనంలాగా. ఇది క్లవ్ బీన్స్ మొక్క అన్నమాట. నేను క్లవ్ బీన్స్ ఫస్ట్ టైం పెట్టడం, చాలా బాగా వచ్చింది. దీనికి కూడా చిన్న చిన్నగా ఫ్లవర్స్ స్టార్ట్ అయ్యాయి. చూడండి పిచ్చి మొక్కలు కూడా వచ్చేస్తున్నాయి కదా. ఇవి పీకలేదనుకోండి, ఇవి పెద్దవి అయిపోయి మన మొక్కకు కావాల్సిన ఎనర్జీ ఇవే లాగేస్తాయి అన్నమాట. మనం కంటైనర్స్తో పెంచుతాం కదా, మనకి ఎక్కువ ప్లేస్ ఉండదు. మళ్ళీ పిచ్చి మొక్కలు కూడా వచ్చేసాయి అంటే ఈ ఎనర్జీ మొత్తం అవే లాగేసుకుంటాయి. అందుకనేసి ప్రతి కుండీలో ఈ పిచ్చి మొక్కలు లాగేయాలి. దానికి తోడు ఇప్పుడు మాకు ఒక రెండు రోజుల నుంచి వర్షాలు వస్తున్నాయి, ఇంకా వర్షాలకి ఇంకా పిచ్చి మొక్కలు వచ్చేస్తాయి అన్నమాట. చూసుకొని ఇలా లాగేసుకుంటూ ఉండాలి. సో ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్స్లో చెప్పండి. అలానే ఈ వీడియో నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. అండ్ ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే, వేరే వాళ్ళకి ఉపయోగపడుతుంది అని అనుకుంటే మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ గార్డెనింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉండి గార్డెనింగ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళతో ఈ వీడియో షేర్ చేసుకోండి.